యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వేసవి సెలవులు దగ్గర పడుతుండటంతో నారసింహస్వామిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఆలయ అధికారులు ఉదయం నుంచి భక్తులను క్యూ కాంప్లెక్స్లోకి అనుమతించారు. దీంతో క్యూలైన్లు కిక్కిరిసిపోయాయి. స్వామివారి దర్శనానికి 3 గంటల సమయం కాగా 150 రూపాయల ప్రత్యేక ప్రవేశ రుసుముతో దర్శనానికి 2 గంటల సమయం పడుతోందని ఆలయ అధికారులు వెల్లడించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే ఒక్కరోజు ఆలయ ఆదాయం 62,55,860, ప్రసాదం విక్రయం ద్వారా 19,15,350, వీఐపీ టికెట్ల ద్వారా 16,20,000, కొండపైకి వాహన ప్రవేశం ద్వారా 9 లక్షలు ఆదాయం వచ్చినట్లు అధికారులు వెల్లడించారు. స్వామివారి సుప్రభాత విరామాన్ని చూసేందుకు కూడా భక్తులు పోటెత్తారు. ఇదిలా ఉండగా కొండపైకి వెళ్లే ఉచిత బస్సులు కిక్కిరిసిపోవడంతో భక్తులు మెట్ల మీదుగా కొండపైకి చేరుకుంటున్నారు. అదేవిధంగా కొండపైన కార్ పార్కింగ్ లేకపోవడంతో దిగువన పార్కింగ్ చేస్తున్నారు. మరోవైపు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రాజన్న క్షేత్రంలో వేసవి సెలవులు కావడంతో భక్తులు పోటెత్తారు. స్వామివారి దర్శనానికి క్యూలైన్లో భక్తులు బారులు తీరారు. ఆది దంపతుల దర్శనానికి 4 గంటల సమయం పడుతోందని భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ అధికారులు ఆర్జిత సేవలను రద్దు చేసినట్లు ప్రకటించారు. యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారికి 35 రోజులుగా భక్తులు సమర్పించిన నగదు, బంగారం, వెండిని ఆలయ సిబ్బంది లెక్కించారు. కొండ కింద సత్యనారాయణ స్వామి వ్రతమండపంలోని ప్రత్యేక గదికి తరలించి హుండీలలోని కానుకలను లెక్కించారు. ఈవో భాస్కర్రావు పర్యవేక్షించారు. హుండీల్లో 3,93,88,092 రూపాయల నగదురాగా 174 గ్రాముల బంగారం, 7 కిలోల వెండి సమకూరిందని ఈవో తెలిపారు. అలాగే 1,359 US డాలర్లు, 55 ఇంగ్లాండ్ పౌండ్లు, 65 UAE dirhams, Malaysia, Europe, Nepal, Canada, Saudi Arabia, Singapore, Australia, Scotland, Maldives, Myanmar, Kuwait, Qatar, Thailand, బంగ్లాదేశ్లకు చెందిన కరెన్సీ కూడా వచ్చిందని చెప్పారు. మరోవైపు హనుమాన్ దేవాలయంలో ఆంజనేయ స్వామికి నాగవల్లి దళార్చన పూజ నిర్వహించారు. భక్తులు జరిపించిన పలు రకాల పూజలు, నిత్య కైంకర్యాల ద్వారా ఆలయానికి 36,59,794 రూపాయల ఆదాయం వచ్చినట్లు ఆలయ అధికారులు వెల్లడించారు.